Hello guys, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. So he is my husband అనమాట. చాలా రేర్గా కనిపిస్తారు నా వీడియోస్లో. సో ఎందుకంటే వేరే దగ్గర డ్యూటీ చేస్తారనమాట. సో పక్కా ఈసారి పెద్ద లెంత్ వీడియోలో అయితే 100% నేను ఉండేలా చూస్తాను. సో ఇది మా పొలం అనమాట.
ఓ ఆల్రెడీ ఆన్ చేసినాం.
అలా పొలం దగ్గరకు వచ్చేసి మమ్మీ వాళ్ళు అక్కడ ఫుడ్ తినేస్తున్నారు. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వచ్చి అలా చూద్దాము. వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో వచ్చామన్నమాట. 3:30 4 ఆ టైంకి వచ్చాము. సో అలా అలా చూస్తున్నా. సో అంతవరకు వెళ్ళలేను అని చెప్పేసి ఇక్కడ వరకే వెళ్తున్నా. అక్కడ దాకే వీడియో తీయండి అని చెప్పాను అనమాట మా హస్బెండ్కి. అక్కడైతే చాలా అంటే చాలా బాగుంది వెదర్ అంతా. నాకు డాన్స్ వేయాలనిపించింది. సో కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక రీల్ కూడా అప్లోడ్ చేస్తాను ఇన్స్టాగ్రామ్లో. Anilove7 అని ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, 100% ఫాలో అవ్వండి. అండ్ ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, తప్పకుండా చూసి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ వెనుక చూస్తున్నారా, ఆ కవ్వ అయితే నన్నే చూస్తుంది.
అటు నడుచుకుంటూ పో అటు.
మా హస్బెండ్ కామెంట్ చేస్తున్నారు, టడా ఇక్కడ కూడా వచ్చేసారు మా హస్బెండ్. అండ్ వెనుక చూసారా సన్ఫ్లవర్ తోట, అది మాదే అండి. ఒకసారి ఎలా ఉంది ఏంటి మెయింటెనెన్స్ అంతా చూద్దామని వచ్చాము. ఎంత బాగుందంటే ఆ వెదర్లో చాలా అంటే చాలా బాగా నచ్చింది. అక్కడ నుండి అసలు వెళ్ళబుద్ధి అవ్వలేదు మాకు. అండ్ నేనైతే చాలా వీడియోస్ తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఆ వెదర్ వల్ల రైన్ కూడా పడేలా ఉంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ తీసేసుకున్నాను అనమాట నేను. చూసారా కొద్దిగా సన్ ఇలా వచ్చిందో లేదో ఆ సూర్యుడు రాగానే టక్కున అటు తిరిగేసాయి సన్ఫ్లవర్స్ అన్నీను. అండ్ మమ్మీ డాడీ అండ్ మా తమ్ముడు అందరూ అటు సైడ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అంతా కనుక్కుంటున్నారనమాట. వీడియోస్లో చాలా తక్కువ కనిపిస్తారు. సో ఇక్కడ నేను ఒక చిన్న స్లో మోషన్ వీడియో తీసుకున్నా అనమాట. అండ్ చూస్తున్నారా అక్కడ కార్ దగ్గర మమ్మీ డాడీ తమ్ముడు ఉన్నారనమాట. అండ్ మా హస్బెండ్ కూడా అక్కడే ఉన్నారు. రా రా అని ఎంత పిలుస్తున్నా వినట్లేదు. నేను షార్ట్ వీడియో తీసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి. అండ్ కొత్తగా స్టార్ట్ చేసాం కదా నేను ఛానల్ అనేది. ప్లీజ్ అండి, మీరు నా వీడియోని లైక్ చేస్తే పెట్టే వీడియోస్ని మీరు చూసి ఫుల్ లెంత్ వీడియో చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేస్తూ ఉండండి. అండ్ ఎవరు ఇంకా మేము చెప్పిన మాట వినట్లేదని చెప్పి మా హస్బెండ్ నన్ను గుంజుకొని వెళ్ళిపోదామని వచ్చేసారు. కానీ ఇంటికైతే ఒకటి ఫ్లవర్ తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ట్రై చేశాను అనమాట. సో అక్కడ ఒకటి తీసేసుకున్నాను సన్ఫ్లవర్ని. సో షార్ట్ వీడియోలో కూడా మంచిగా వస్తుంది కదా అని చెప్పి వీడియోస్ మీద వీడియోస్, వీడియోస్ మీద వీడియోస్ తీసుకుంటూనే ఉన్నా అనమాట నేను.
అండ్ ఇక్కడ అసలు అక్కడ ఉన్న వెదర్ అయితే ఆ రోజు ఈవినింగ్ చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అస్సలు వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. మమ్మీ వాళ్ళేమో రా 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 అని పిలుస్తూనే ఉన్నారు. అక్కడ నుండి పెద్ద పెద్దగా అరుస్తున్నారు. అండ్ ఇంకా అటు కొద్దిగా మీరు చూస్తే ఆ పెద్ద చెట్ల పక్కన ఇంకొక సన్ఫ్లవర్ తోట ఉందన్నమాట. అది మా బాబాయ్ వాళ్ళదనమాట. సో వాళ్ళు కూడా వస్తా అన్నారు కానీ మా కొద్దిగా టైం పడుతుంది అనగానే లేదు వెళ్దాం వెళ్దాం అని చెప్పి మమ్మీ వాళ్ళని అయితే తీసుకొని వచ్చేసా అనమాట నేను. అండ్ చూస్తే ఎంత బాగుంటుందంటే లైవ్లో. అండ్ ఈ వీడియో మీరు చూస్తున్నంతసేపు మీకు ఎలా అనిపిస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ ఆబ్వియస్గా లైవ్లో చూస్తే మాత్రం అసలు అక్కడ నుంచి అస్సలు వెళ్ళాలని లేకుండే నాకు. అండ్ ఆ ఫ్లవర్స్ అనేది చూస్తున్నారా ఎంత బాగా అంటే ఎంత బాగున్నాయో, ఎటు తిరిగితే అటు తిరిగేస్తున్నాయి అనమాట ఫ్లవర్స్. ఎంత క్యూట్గా ఉన్నాయన్నమాట ఫ్లవర్స్ అయితే. అండ్ ఇంకా ఇది వెనక సైడ్ నుంచి అనమాట. వెళ్ళంగానే చూడండి ఆ సన్ఫ్లవర్ని పట్టుకున్నాను. పట్టుకోగానే మా ఆయన చూసి ఏది ఇటు తిరిగి ఒక ఫోటో తీస్తా అన్నారు. సో దాన్ని పట్టుకొని ఇటు తిరిగాను అనమాట. సో అలా లోపలికి వెళ్ళిపోయాను. చాలా మిడిల్లోకి వెళ్ళి షూట్ చేసుకుందాం అనుకున్నా అనమాట నేను. కాకపోతే లోపట అనేది అంత నీట్గా లేకుండే, ఎక్కడ కింద పడిపోతానో ఏమో అని చెప్పేసి అనుకున్నాను. అలా సరదాగా వీడియో షూట్ చేసుకుందాం అని చెప్పేసి అటు ఇటు ఇటు అటు ఏంటో పిచ్చిదాని లెక్క తిరుగుతూ ఉన్నా అనమాట. కానీ అక్కడ కూర్చొని ఒక ఫోటో, నిల్చొని ఒక ఫోటో, ఈ పువ్వు వెనుక ఫోటో, పువ్వు ముందు ఫోటో అనుకుంటే ఎన్నో ఫొటోస్ దిగేసా నేను. అండ్ వీడియోస్ కూడా చాలా అంటే చాలా తీసుకున్నా. అండ్ అక్కడ చూస్తున్నారా, హీఈస్ my brother అనమాట. ఏంటి దాక్కున్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ నుండి నేను ఫోటో తీసుకుంటున్నా అండ్ వెనుక తిరుగుతూనే ఉన్నాడు, తిరుగుతూనే ఉన్నాడు. అసలు ఆ తోట దగ్గరికి వెళ్ళాక ఎవ్వరికి ఉండదండి వీడియోస్ తీసుకోవాలి, ఫొటోస్ తీసుకోవాలని చెప్పి. అసలు అక్కడ చూశాక ఆ వెదర్లో ఎంత బాగుంది అని అంటే ప్రతి ఒక్క అమ్మాయికి అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు అలా తోటలో మంచి మంచిగా క్యూట్గా వీడియోస్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. అండ్ ఆ బర్డ్ ఫ్లై కూడా టైంకి భలే వెళ్తుంది. అండ్ నాకైతే ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. మీరు కూడా ఇలా నా వీడియోస్ అనేవి మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.